ఇది మన షిప్ ఫ్రంట్ భాగం. స్వరాజ్ ద్వీప్ షిప్ యొక్క సింబల్. సముద్రం. చూడొచ్చు సముద్రం, బోటు ఎంత కిందకి ఎంత పైకి వెళ్తుందో. ఇంత పెద్ద బోటు కూడా ఇంతలా ఊగడం అనేది షిప్ నెంబర్ అయితే ఇది. చూడొచ్చు, చుట్టూ సముద్రమే, ఎక్కడ మనకి షిప్ ఎంత హైట్లో ఉన్నది అనేది చూడొచ్చు. సూర్యోదయం మనకి ఈ వైపు నుంచి అవుతుంది. సముద్ర మధ్యలో హెలిప్యాడ్ గ్రౌండ్ ఇది. ఇక్కడ మనకి హెలిప్యాడ్ అనేది దిగుతుంది. ఇదిగోండి మన మెయిన్ ఇంజిన్ వస్తుంది కదా. సూర్యోదయం కోసం మనం ఇప్పుడు వెయిట్ చేస్తున్నాము. తోచేస్తుందిరా బాబు ఇక్కడ. యాంకర్ బోల్ట్ చూడండి ఎంత పెద్దదిగా ఉందో. షిప్ మొత్తాన్ని కూడా కంట్రోల్ చేసేది ఇది. చూడొచ్చు. ఇది షిప్ యొక్క పూర్తి నమూనా. ఇది షిప్ యొక్క ఇంజిన్ పై పార్ట్, మన అశోక లైన్ ఉన్నది. ఇవన్నీ కూడా డెక్స్. ఇది ఏదైతే ఉందో ఇంజిన్ మెయిన్ పార్ట్, దీన్ని కంట్రోల్ చేసేది. ఇది ఇంజను, ఈ ఏరియా అంతా ఇంజిన్, ఈ లైఫ్ బోట్లు, ఇదంతా కూడా డెక్స్. వీటిలోనే ప్యాసింజర్లు అంతా ఉండేది మొత్తం. ఇది మెయిన్ క్యాబిన్. ఇక్కడే డ్రైవర్లు ఉంటారు, షిప్ను కంట్రోల్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. మొత్తం 9 డెక్కలతో ఉంది షిప్. షిప్ యొక్క బరువు వచ్చి 4701 టన్నులు. షిప్ మెయిన్ ఎంట్రన్స్ ఇది. మనం ఇక్కడికి వెళ్ళాం ఇందాక. ఇవన్నీ కూడా క్రేన్స్, షిప్లోని లగేజ్లు ప్యాక్ చేయడానికి తీసుకుని పెట్టడానికి. కింద ఉండేవన్నీ కూడా ట్యాంకులు అన్నీ కూడా.
షిప్ పై భాగం, కింద భాగం. షిప్ ముందు భాగం ఉన్నాము. గాలి అయితే చాలా రాత్రిపూట సముద్రంలో ప్రయాణం. అలలైతే చాలా గట్టిగా ఉన్నాయి, పెద్ద పెద్ద కెరటాలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా కంప్రెషన్లు. లాస్ట్ వెనక వైపు షిప్కి బ్యాక్ సైడ్ వచ్చాం మనం ఇప్పుడు. చూడండి ఎంత పెద్ద లావు తాళ్ళు ఉన్నాయి, ఎంత ఎంత మోటార్లు ఉన్నాయో. అయితే మనకి ఫస్ట్ క్లాస్ వాళ్ళకి, డీలక్స్ వాళ్ళకి ఏసీ రూమ్స్ ఇదంతా కూడా మొత్తం. ఇది సెపరేట్ మెస్. మన క్యాంటీను. ఈరోజు మాది 4వ రోజు ప్రయాణం సముద్రంలో. ఎటు చూసినా నీరే, సముద్రమే తప్ప, పెద్ద పెద్ద కెరటాలతో కూడిన సముద్రమే తప్ప ఇంకేమీ కూడా కనిపించడం లేదు. గమనించండి, ఏమీ లేదు, మొత్తం నీరే, మొత్తం నీరే. ఎక్కడ ఏ దూరైనా ఒక చిన్న కొండ అయినా పక్షి అయినా కనిపిస్తుందేమో అనుకుంటే ఏమీ కనిపించదు. గమనించవచ్చు, ఇది ఒక అర టన్ను బరువు ఉండొచ్చు, అయినా ఇది గాలి ఊగుతుందంటే ఎంత స్పీడ్గా గాలి వేస్తుందో. నలువైపులా సముద్రం, మధ్యలో మనం.
ఇక 4 రోజుల ప్రయాణం అనంతరం మనం విశాఖపట్నం తీరానికి అతి దగ్గరలో ఉన్నాము. మనకి చివరైతే ఒడ్డు కనిపించడం లేదు, కానీ సిగ్నల్ అయితే ఇప్పుడే వచ్చింది.